రావాలా కింద నుంచి రావాలని ఏడపోకుండా అన్నీ కూర్చొని ఏడిసిందంట. అంతేనా? ఓకే. అందుకే రెడ్డి ఆడబట్టుకోవాలా ఆడబట్టుకోవాలా, ఏడంటే ఆడబట్టుకుంటే అది కొయ్య.
సల్మాన్ కాడి కాడికి ఎక్కడ పోతున్నావు స్వామి నువ్వు?
అయిపోయిందా?
విజేతలు అంటే చెప్తున్నావు అక్కడ సీనియర్లకి.
అయిపోయిందా?
కానీ వాళ్ళనా
మీరు మొదలు పెడితేనే సాల్మాను సాల్ చేసుకొని పోవద్దు, ఇంకా రెండు రోజులు ఉంది. సాల్మాన్ ఎక్కడున్నా రావాలన్నా ప్లీజ్. Okay ready. రెడీనా? డ్రైవర్ ఎవరు?
నా డ్రైవరు
వర్షన్ని మీకేం చేసింది
రెండో కాడి
డ్రైవర్? నేనైతే మీరు మిమ్మల్ని కూడా తోలన్నా ఎట్ట కదా?
ఏం లేదు, పెట్టేసాను దాని లోపలనే లైవ్లో వస్తుంది చూడు.
Ready, okay. Hello,
ఆడ కూర్చో, ఆడ కూర్చుంటు ఇప్పుడు, ఆడ కూర్చుంటు.
ఏమన్నా ఉస్మాన్ అన్న నిన్నే పిలుస్తాను.
ఏదో ఇంకా రెండు రోజులు కాలం గడిపితే చాలు సాయి.
ఈ జతను వెంటనే విజేతలు ప్రకటించడం జరుగుతుంది. రేపు ఉదయం ఎనిమిదిన్నరకు ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా చేయడం జరుగుతుంది. మరి రేపు కూడా మంచి మంచి హెవీ హెవీ కాంపిటీషన్ జతలు రావడం జరుగుతుంది.
ఒకవేళ
మరి
ఒకవేళ ఎవరైనా ముందే వచ్చింటే మరి పేరు రాయించుకోండి. న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన వాళ్ళు మా కమిటీ వాళ్ళు ఇక్కడే ఉన్నారు.
పొద్దున్న రాస్తాను, ఇప్పుడు రాయనులే, అంతా పొద్దున్నే.
అంత పొద్దునేనా? పగులే అన్నమాట, రాత్రి రాసుకో.
మొదటి రౌండ్ అది నువ్వే చెప్పాలన్నా. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి కూడా ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. గోవింద్ గారు అండ్ కమాండ్ ఎర్రన్న గారు కొడంగల్ ఎమ్మిగనూరు మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఈడ నా పేరు
అది ఛానల్ అని రాయాల.
మరి నువ్వు లైవ్
అది చిన్న రాదు, దాన్ని నేనే రాయాలని ఇది పేరు Basha Ongole బుల్స్ అన్నట్టు ఒక లైవ్.
Basha
ఆహా!
Basha Ongole బుల్స్ కాదు మన పేరు.
గుడి కళ్ళు చప్పకుండా కూర్చో. ఏమంటే ఏమన్నారు? చప్పట్లు విజిల్స్ యాభై లేకుంటే ఎక్కడికి పైకి వేయాల. అంతేనా?
యాడికి
నేనేనా? ఓకే.
ఇప్పుడు ఇస్తే మళ్ళీ ఇంటికాడ ఇబ్బంది నాయనా.
ఎందుకంటమ్మా
ఆహా!
భాష ఒక్కసారి చెప్తే ఎప్పుడు చెప్పండి. ఇంకా
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఒక్క నిమిషం వెనుకబడి ఉన్నాయి. అనుమాపురం అనుమాపురం గోవింద్ గారు రెండు కమాయి, వీరన్న గారు గుడెక్కల్ వారి చేత పోటీలో ఉన్నాయి.
అప్పుడే పోతారా? ఏముందమ్మా, రెండో ఆట ఉంది. సరిపోయిందే. రేపటికి ఎక్కువ
ఇది ప్రైజ్ మనీ కూడా నర్సింగ్ అది కూడా దింపేస్తా కూడా.
అదే పట్టుకుంటాం ఏమే మేము పది వేసుకుంటాం. ప్రభాకర్ పిల్లోడు పోగొట్టుకున్నాడు. ఎన్ని పదహైదు పిల్లోడు పోగొట్టుకున్నాడా? పదహైదు ఏంటంటే వాడు ఎవరిని తీసుకుని చూసుకుంటాము. ఓకే, నీది కూడా అదేనా? అందుకే అంతగా ఇట్లా పెంచు, అప్పుడు బాగుపడతావు. ఇట్లా ఉంటే ఏది ఉండదు. మీ ఇష్టం చూడప్ప ఆనందం. అందుకే ఇతను తిరిగి అట్లా యాభై
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని ఆరవ స్థానానికి చాలా వెనుకబడి ఉన్నాయి.
శ్రీను అయ్యిందా? అయ్యిందే తీసుకురా.
రేపు వస్తాం. రేపు రావాలి ఖచ్చితంగా.
ఫోటో కూడా తీసుకుంటా. ఫోటో యాడ్ తీసి నువ్వు ప్రైజ్ మనీ రాసి లేకుండా కదా.
అన్ని రాశారు.
ఏ తొమ్మిది దొరుకుతున్నా.
ఆ లక్ష్మణ సార్ గురించి ఎంత చెప్పినా తక్కువే.
ఏం అవసరం లేదు.
అన్న ఇప్పుడు నువ్వు అది పెట్టగానే చార్జ్ పవర్ బ్యాంకు అది ఏమిటి కదా దానికి సంబంధించి.
బాబు అందరు దూరం జరగాలి.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి నాలుగవ రౌండ్లో ఒక్క నిమిషము యాభై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. కోర్టుల బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్ల జత చిరునామా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు గోవింద్, మాజీ సర్పంచ్, హనుమాపురం గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా కమెండు గౌరవనీయులు ఎర్రన్న గారు, దొడ్డికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వాస్తవం జత పోటీలో ఉన్నాయి.
హలో అమ్మాయిలు
ఆ! ఆహా!
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఆరవ స్థానానికి మూడు నిమిషాల నలభై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు మాజీ సర్పంచ్ గోవిందు కమ్మెండు, గౌరవనీయులు ఎర్రన్న గుడికల్.
ట్రాక్టర్ ట్రాక్టర్ ఈ బండ బయట కేటగిరీ బండ్లు.
హలో. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల్లో పూర్తి చేసుకున్నారు. ఆరవ స్థానానికి ఆరవ రౌండ్లో నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
ఇది అయిపోయినాయి, ఇది ఒకటి అయిపోయినాయి.
ఈ జత అయిన వెంటనే విజేతలు ప్రకటిస్తాం.
ట్రాక్టర్ డ్రైవర్ నువ్వు ఏడున్నరకు ఎనిమిదిన్నర రెడీగా ఉండాలా. నువ్వు లేదంటే మాకు ఇబ్బంది అవుతుంది.
నాలుగు నిమిషాలు ఉన్నది సమయము.
గారు ఇక్కడికి వెళ్ళి.
ఎవరికి
లోపల.
ఇప్పుడు లోపల బండ తగిలిస్తుంది. हमारे और బ్యాగ్ పెట్టుకోండి. పదమూడు చిల్లర ఉంది. ఒక రోడ్డు పదమూడు పాయింట్ యాభై రెండు డెబ్బై ఒకటి వస్తుంది. అది ఇప్పుడు
సమయము మూడు నిమిషాలు ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నారు. ఆరవ స్థానానికి చాలా వెనకబడి కొనసాగుతున్నారు. ఈ జత అయిన వెంటనే కమిటీ వారి సమక్షంలో విజేతలను ప్రకటిస్తాం. సమయము రెండు నిమిషాలు ఉన్నది. ఆ! ఆహాహా.
లైవ్ పెట్టినావా?
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయము ఒక్క నిమిషము ఉన్నది.
పాస్కోడ్ మార్చినాడు ఏమో చేసినాడు. పాస్కోడ్ బుక్లో ఉంది రేపు.
యాభై సెకండ్లు. ఆ నలభై సెకండ్లు. కర్ర కర్ర తీసుకురమ్మా. కర్ర లక్ష. ముప్పై సెకండ్లు,
ఫస్ట్ ఈమెయిల్ కొట్టి పాస్వర్డ్ కొట్టు. ఇంకా అన్ని జతలు ఉన్నాయి బ్రదర్. లాస్ట్ కార్డ్ అండి ఇది, ఆరు పళ్ళ విభాగంలో లాస్ట్ కార్డు, లాస్ట్ కార్డ్ ఇది.
ఇరవై సెకండ్లు.
రేపు పొద్దున ఎనిమిది గంటలకు న్యూ కేటగిరీ విభాగం డ్రా లిస్ట్
ఆ సమయము పూర్తయినది.
వీరికి ఇచ్చిన సమయం పూర్తయినది. స్కోరు ప్రకటించాలి.
టేపు టేపు
టేపు టేపు తీసుకురమ్మా.
టేప్ టేప్ ఇవ్వండి.
కడిమెట్ల అమ్మాలి గారు
ఇక్కడ ఇక్కడే రెడీ. మరి కమిటీ వారి సమక్షంలో ఈ రోజు జరిగినటువంటి పాలపల్ల సైజు విభాగం, ఆరు పళ్ళ సైజు విభాగం ఎమ్మిగనూరు శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా ఆరు పళ్ళ సైజు విభాగం విజేతల్ని పెద్దల కమిటీ వారి సమక్షంలో ప్రకటిస్తూ ఉన్నామండి. మొదటి బహుమతి సాధించినటువంటి కాడి బిఆర్కే రెడ్డి, కొత్తూరు గ్రామం, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు ఐదు వేల ఒక్క వంద అడుగులు లాగి మొదటి స్థానంలో నిల్చొని నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి.
ఒక్క నిమిషం అన్న,
ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఇదొక్క స్కోర్ చెప్తా. పొడికోటలో చిట్ట చివరి జతగా బల ప్రదర్శన చేసినటువంటి జత శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు మాజీ సర్పంచ్ అయినటువంటి గోవింద్ గారు, హనుమాపురం గ్రామం, పెద్ద కడమూరు మండలం, కర్నూలు జిల్లా కమ్మెండు.
అన్నా నువ్వు రా, నువ్వు రా.
గౌరవనీయులు ఎర్రన్న, గుడికల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు. వారు లాగిన మొత్తము దూరము రెండు వేల ఐదు వందల ముప్పై ఐదు అడుగుల దూరాన్ని లాగి లాగిన ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.